Hello viewers, please like my video, subscribe to my channel. బీర పువ్వులు చూడండి ఎలా పూసాయో. ఏమైనా పాలినేట్ చేసేది ఉందేమని వచ్చానమాట పైకి. కాకపోతే ఈరోజు పాలినేట్ చేసేటి ఒక్కటి కూడా లేవు. అన్నీ కూడా మేల్ ఫ్లవర్సే ఉన్నాయి, ఫీమేల్ లేవన్నమాట ఈరోజు. చూసారు కదా ఎన్ని వచ్చాయో. నిన్నేమో చాలా వరకు ఇక చూడండి ఇక్కడ స్కిప్ అయిపోయింది చేయడం, చూసుకో నిన్న రాలేదు. ఒక్కొక్కసారి సరే నిన్న మిస్ అయింది కూడా ఈరోజు చేసుకోవచ్చు, పర్వాలేదు. చూద్దాం ఇది మరి వర్క్ అవుతుందో కాదో తెలియదు. నిన్న చేయాల్సింది ఈరోజు చేస్తున్నాను, చూడాలి. ఇంకా పూర్తిగా వికసించలేదు. వికసించినప్పుడు ఇది ఎంత బాగుంటాయి అంటే లుక్ మాత్రం చాలా బాగుంటుంది. కొన్ని వికసించాయి. చాలా బాగున్నాయి కదా చూడడానికి. ఇక్కడ చూడండి ఈ ఫ్లవర్స్ కూడా వచ్చింది, కానీ దీన్ని కూడా ఒక్కటి కూడా మేల్ ఫ్లవర్ అయితే లేదు. మేల్ ఉంది, ఫీమేల్ లేదు. మొగ్గలు కోద్దాం అనుకుంటున్నాను ఈరోజు. సన్నజాజి మొగ్గలు అయితే కోస్తున్నాను ఇక్కడ. ఎంత బాగా వచ్చినాయో చూడొచ్చు ఇక్కడ. కొంచెం కేర్ఫుల్గా నేను ఇక్కడ దీనిపై పెట్టాను, కింద పడే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇక్కడ వచ్చేసి అయితే వినాయకుడిని నిమజ్జనం చేసిన మట్టి ఇది. ఇందులో వినాయకుడిని నిమజ్జనం చేసినాం కదా, ఇంక ఇదంతా కూడా నేను మొక్కలకి వేస్తాను. చాలా బలం అన్నమాట ఇది. ఇది రేగడి అంటారు కదా, అది చాలా యూజ్ అవుతుంది మొక్కలకు. అందుకే నేను ప్రతి ఇయర్ కూడా గార్డెన్లోనే నిమజ్జనం చేస్తాను. ఇలా మొక్కలకు యూజ్ అవుతుంది. ప్రతిదీ కూడా మనకు ఎంతగానో హెల్ప్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్.
ఇది ఇంటి దగ్గర పొలాలు ఉంటాయి కదా, సమ్మర్లో వరి కోసిన తర్వాత మా అమ్మ వాళ్ళైతే మొత్తం చెరువులో నుంచి ట్రాక్టర్తో తెచ్చి పొలంలో అక్కడక్కడ వేస్తారు. ఎందుకంటే బలం కాబట్టి మొక్కలకి, వరికి, వరి పంటకు కానీ వ్యవసాయం పంటలకు వేస్తూ ఉంటారు. మీకు ఒకసారి చూపించిన కూడా వీడియోలో. ఇలా మరి పోషకాలు ఇస్తేనే మంచిగా మొక్కలు అనేది. అంటే ఒక్కరోజు వాన పడకపోతే ఇంకా వేసుకోవాల్సిందే. ఇలా అయితే అన్నిటికీ ఇచ్చాను ఫ్రెండ్స్. ఇక్కడ దొండ మొక్క ఉంది, చివరిగా దీనికి ఇచ్చేసా. ఇక్కడ కూడా ఒక ఫ్లవర్ అయితే వచ్చింది. ఇక్కడ చూడండి పీరది, ఇక్కడ పాలినేట్ చేసిన చూపిస్తాను. ఇది బాగా మళ్ళీ సైజ్ వచ్చిన తర్వాత. ఇవాళ వీటి కోసం వచ్చాను. బ్యూటిఫుల్గా పూసాయి ఫ్లవర్స్ అయితే. మల్లె మొగ్గలు అయితే కోసుకున్నాను, కొంచెం మరువం కూడా కోసాను అనమాట. మార్నింగ్ ఇంకా గులాబీలు అవి ఉన్నాయి, అవి మార్నింగ్ వస్తాను. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.